ఈసీకి చంద్రబాబు ఫిర్యాదు చేయడం హాస్యాస్పదంగా ఉంది అంటున్నారు మంత్రి అంబటి రాంబాబు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. చంద్రబాబుకు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదు అని అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. చంద్రబాబు నిజస్వరూపం ప్రజలకు అర్థమైందని, ఈ ఎన్నికల తర్వాత చంద్రబాబు పనైపోతుందని అంబటి కమెంట్ చేశారు.
ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేసేటటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రజాస్వామ్యం పట్ల విలువ లేదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, మ్యానిపులేషన్ మీద మాత్రమే నమ్మి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన నిజస్వరూపం ప్రజలకు అర్థమైంది. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగారు కాబట్టి ఇక చంద్రబాబు పని అయిపోయింది. సాపా సంకా సర్దుకొని హైదరాబాద్ స్వగృహానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఆఫ్టర్ this election.
ఇంతేకాదు, తెలంగాణలో ఓటేసి ఇక్కడ కూడా ఓటేస్తా ఉంటే కుదరదని అంబటి కమెంట్ చేశారు. రెండు చోట్ల ఓటేయడం ప్రజాస్వామ్య విరుద్ధం అని చెప్పి అంబటి వ్యాఖ్యానించారు. ఎక్కడో ఒక్క చోటే ఓటు కలిగి ఉండాలి, చంద్రబాబు అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఓట్లు కావాలంటున్నారని ఎద్దేవా చేశారు.
హైదరాబాద్లో ఓటుంది, ఇక్కడ ఓటుంటే ఎక్కడో ఒక చోటే ఓటు ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. కర్ణాటకలో ఓటుండి ఇక్కడ ఓటుంటే ఇక్కడ అక్కడ ఒక చోటే ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. అక్కడ కావాలంటే ఇక్కడ కావాలంటే చంద్రబాబుకి, హైదరాబాద్లో కావాలంటే ఇక్కడ కావాలంట. అది చట్ట వ్యతిరేకం, అది అప్రజాస్వామికం. వాటిని తీసేయాలి, తీసేసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. ఎయిదర్ హైదరాబాద్ ఆర్ ఆంధ్రప్రదేశ్. నాకు ఇక్కడన్నా ఉండాలి, గుంటూరులో అన్నా ఉండాలి, గుంటూరులోనూ ఉండాలి, నాకు ఇక్కడ ఉండాలంటే కుదరదు. అందువల్ల ప్రతి ఓటర్కి ఒక ఓటే ఈ రాష్ట్రంలో ఉండాలి తప్ప రెండు చోట్ల నమోదు కాకూడదు. అలా నమోదైతే అది నిర్బంధంగా తీసి అవతల పారేస్తారు. దానిలో ఏ విధమైన సందేహం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఓటు కావాలి, ఇక్కడ ఓటు కావాలి అంటే వీళ్ళందరికీ కూడా.